ఎన్నాళ్ళో వేచిన ఉదయం ఈనాడే ఎదురవుతుంటే, వచ్చింది వచ్చింది పోయే కాలం వచ్చింది, పండింది పండింది చేసిన పాపం పండింది, ఓ రారే రారే. ఇదిగా ఇట్టాగే పాడుకుంటున్నారు ఇప్పుడు గన్నవరం బండబాబు దెబ్బకి బతుకు బస్టాండ్ అయిన వాళ్ళంతా. అదే vallabhaneni vamsi బొక్కలోకి వెళ్ళాడుగా, అందుకే గన్నవరంలో సంబరాలు చేసుకుంటున్నారు ఇప్పుడు చాలా మంది. మరి లేకపోతే అయ్యగారు చేసిన అరాచకం అంతా ఇంత. తుమ్మమొద్దులా చేసిన అన్ని చేసి ఏటి తెలియని అమాయకుల్లా కట్టింగులు ఇస్తుంటాడు. అన్యం పుణ్యం తెలియని వాళ్ళ నాటకాలు ఆడుతుంటాడు. డ్రామాలు చేయటంలో ఆరితేరినోడు కాబట్టే జగనన్నకి బాగా నచ్చేశాడు. టీడీపీలో ఉన్నన్నాళ్ళు కళ్ళెమేసిన దున్నలా జాగ్రత్తగా ఉండేవాడు. ఎప్పుడైతే జగనన్న గ్యాంగులో చేరిపోయాడో ఇక అప్పటి నుంచి గన్నవరం గడ్డ మీద అన్ని గలీజు పనులే నడిచాయి. గుడివాడలో గుట్కా, గన్నవరంలో గంజాయి అన్నట్టు తయారైంది పరిస్థితి. బాహుబలి దున్నలా ఎవరి మీద పడితే వాళ్ళ మీద దౌర్జన్యం చేసి చితకబాదేవాడు. భూములు కబ్జా చేశారు, కాలేజీ పిల్లలకు మత్తు మందులు అలవాటు చేశారు, సెటిల్మెంట్లు చేశారు అని అయ్యగారి మీద ఎన్నెన్ని ఆరోపణలు ఉన్నాయో లెక్కే లేదు. పైగా కన్నతల్లి పాలు తాగి రొమ్ముల మీద గుద్దినట్టు టీడీపీలోంచెల్లి జగనన్న జట్టులో చేరి ఎట్టా పడితే అట్ట నోటికొచ్చిందల్లా కూశాడు. ఇంట్లో ఆడాల మీద క్యామెంట్లు చేశారు. బ్రహ్మలింగం చెరువు, పోలవరం కాలువగట్ల మీద మట్టి, పట్టిసీమ గ్రావెలు ఇట్ట అన్నీ దోచేసి వందల కోట్లు వెనకేశాడు అంటున్నారు. అదేంటి ఆ సంకల్ప సిద్ధి స్కాము, దాంట్లో వందల కోట్లు దెబ్బేశాడు అంటున్నారు. వంశీ భయానికి ఇన్నాళ్ళు బయటికి రాని బాధితులంతా ఇప్పుడు బయటికి రావాలంటున్నారు కూటమి లీడర్లు. పైగా టీడీపీ ఆఫీసు మీద దాడి కేసులో ఆ కంప్లైంట్ చేసిన దళిత బిడ్డను కిడ్నాప్ చేసి కేసు వెనక్కి తీసుకునేలా బెదిరించాడట. Hyderabad లో కూకుని వ్యవహారం నడిపిస్తున్నాడట. అందుకే ఇట్టాగైతే అవ్వదు కానీ ముక్తాడేసి అట్టుకొచ్చారు పోలీసులు. ఇన్నాళ్ళు రెడ్ బుక్ ఎప్పుడు తెరుస్తారు ఎప్పుడు తెరుస్తారు అని చాలా మంది బాధపడిపోతున్నారు కదా, వాళ్ళందరూ ఇక సిల్లైపోయింది. ఎర్ర బుక్ ఓపెన్ అయింది ఇప్పుడే. త్వరలోనే ఆ గుటగానని పేరుని పకోడి, జోగి సన్నాసి అంతా బొక్కలోకి వెళ్తారట. వాళ్ళందరికంటే ముందు మంగళంపేట అడవుల్లో ప్యాలెస్ కట్టుకున్న పెద్దిరెడ్డి తాతయ్య సిప్పకూడు తినబోతున్నట్టు తెలుస్తున్నది. 238 ఎకరాల అడవి భూముల్ని జేబులో వేసుకున్నాడట తాతయ్య. పెద్ద మనిషిలా కట్టింగులు ఇస్తుంటాడు, తనకంటే తోపు లేడనుకుంటుంటాడు. కానీ ఇప్పుడు ఏటైపోయినది, పవన్ కళ్యాణ్ దెబ్బకు బతుకు బస్టాండ్ అవబోతుంది. అయ్యగారు ఎన్ని చెట్లు కొట్టారు, అడవిలో ఏమేం పాడు పనులు చేశారు అన్ని విజిలెన్స్ అధికారులు ఆధారాలతో సహా ప్రభుత్వానికి రిపోర్ట్ ఇచ్చారట. తాతయ్యను లోపటేసే టైం దగ్గర పడింది అంటున్నారు. రెడ్ బుక్ ఓపెన్ అయింది కాబట్టి ఇక వరుసగా గుటకానాని, పేరుని పకోడి, జోగి సన్నాసి, డైమండ్ రాని అంతా బొక్కలోకి వెళ్ళటమే ఆలస్యం. జగనన్న 2.0 సినిమా చూపిస్తానన్నాడు కదా, అందుకే కూటమి ప్రభుత్వం ఆ 2.0కి అమ్మ మొగుడు లాంటి సినిమా మొదలెట్టింది. ఇది కేవలం టీజరే అంటున్నారు. ముందు ముందు ట్రైలరు, ఆ తర్వాత సినిమా మొత్తం విడుదల చేస్తారట. అంటే పోయిన 5 ఏళ్లు అచ్చోసిన ఆంబోతుల్లో ఎగిరిన వైసీపీ లీడర్లంతా సిప్పకూడు తింటారన్నట్టు. అధికారం చేతిలో ఉంది కదా అని ఎట్టా పెడితే అట్టా రెచ్చిపోతే ఇదిగా ఇట్టాగే అవుతుంది. ఏటైనా ఏపీలో ఇప్పటి నుంచి టపాసుల దుకాణాలకు గిరాకీ బాగా పెరిగిద్ది. ఎందుకంటే ఎర్ర బుక్కు ఓపెన్ అయిపోయినదే.